చిన్న రూం మొదలు సింగిల్ బెడ్రూమ్, షాపు, షాపింగ్ మాల్ వరకు వాటి నిర్మాణం కంటే లోపలి హంగులకే ఎక్కువ ఖర్చవుతోంది. ఈ రోజుల్లో ఇంటీరియర్ డిజైనింగ్కు ఉన్న ప్రాధాన్యత అది. అందుకే యువత ఆ కోర్సుల వైపు అడుగేస్తున్నారు. అలా చిన్నప్పటి నుంచే తండ్రితో పాటు సైట్లకు వెళ్లిన ఆ యువకుడు ఇంటీరియర్ డిజైనర్ కావాలనుకున్నాడు. జాతీయ స్థాయిలో నిర్వహించిన ఆర్కిటెక్చర్ అండ్ డిజైనింగ్ పోటీల్లో అత్యుత్తమ ప్రతిభ కనబర్చి అవార్డు సొంతం చేసుకున్నాడు. మరి ఆ యంగ్ డిజైనర్ స్టోరీ చూసేద్దాం.
ఇంటీరియర్ డిజైన్ నిర్మాణ రంగంలో ఎక్కువగా వినిపిస్తోన్న పేరు. ఎందుకంటే చాలామంది ఈ అంశంలోనే ఎక్కువ మొత్తంలో ఖర్చు చేస్తున్నారు. విద్యార్థి దశలోనే అది గుర్తించాడీ యువకుడు. వినూత్నంగా ఆలోచిస్తూ డిజైన్స్ చేయడం మొదలుపెట్టాడు. విదేశాల్లో ఉద్యోగం సైతం వదులుకొని పూర్తిగా ఇటువైపుగానే దృష్టి పెట్టాడు. ఇతడి పేరు Pranay Nikhilesh. విజయవాడ స్వస్థలం. తండ్రి మధుసూదన్ రావు నిర్మాణ రంగంలోనే ఉన్నారు. చిన్నప్పటినుంచే తండ్రి వెంట వెళుతూ ఆర్కిటెక్చర్ ప్లానింగ్తో పాటు డిజైనింగ్లో మెలకువలు నేర్చుకున్నాడు ప్రణయ్. నిర్మాణ రంగంలో రాణించాలనే లక్ష్యంతో బెంగళూరులో బ్యాచిలర్ ఆఫ్ ఆర్కిటెక్చర్ కోర్సు పూర్తి చేశాడు. బీఆర్క్ తర్వాత ఓ ఎంఎన్సీ కంపెనీలో ఉద్యోగం చేశాడు ప్రణయ్. మాస్టర్ కోసం ఉద్యోగం వదిలి లండన్ వెళ్లాడు. అనంతరం మళ్లీ జాబ్లో చేరాడు. కానీ అక్కడ తన ఆలోచనలకు ఆస్కారం లేదని గ్రహించి సరైన గుర్తింపు రావాలంటే సొంత ఆలోచనలను అమలుపరిచే స్వేచ్ఛ ఉండాలని భావించి భారత్కు తిరిగి వచ్చేశాడు. అప్పటికే తండ్రి మధుసూదన్ రావు I catch పేరుతో కంపెనీ ప్రారంభించి మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఇదే వేదికగా తన ప్రతిభ చాటుకోవాలని నిర్ణయించుకున్నాడు ప్రణయ్. హీరో విజయ్ దేవరకొండ ఫేస్బుక్ లో నెయిల్ ఆర్ట్ తో అతడి ఫోటో పోస్ట్ చేశాడు. అది సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. అప్పటి నుంచి డిజైనర్ గా రాణించగలననే నమ్మకం ప్రణయ్కి కలిగింది.
సో నా జర్నీ వచ్చేసి నేను చిన్నప్పటి నుంచి మా డాడీ ఇంటీరియర్ డిజైనర్ కింద ఉన్నారు. ఒక థర్టీ ఇయర్స్ కింద నుంచి ఈ ఫీల్డ్లోనే ఉన్నారు. ఈ ఫీల్డ్లో ప్రాజెక్ట్స్ చేశారు. చిన్నప్పటి నుంచి డాడీతో సైట్స్కి వెళ్ళడం కానీ లేకపోతే ఆఫీస్కి రావడం, ఇవన్నీ నాలో ఒక ఇన్స్పిరేషన్ క్రియేట్ చేసింది. Dad dad was always my inspiration. నేను ఓన్లీ డిజైన్ మీదే కాన్సన్ట్రేట్ చేయాలి, డిజైన్లోనే మనం గొప్పగా చేయాలి, ఈ ఫార్మ్స్ ఆర్గానిక్ ఆర్కిటెక్చర్లో చేయాలి, పారామెట్రిక్లో చేయాలని నాకు ఎప్పటి నుంచో ఆశ. మాస్టర్స్ ఇన్ ఆర్కిటెక్చరే వెళ్ళాను, డిజైన్ రిలేటెడ్ కోర్సెస్ చేశాను. దాని తర్వాత నేను ఒక సిక్స్ మంత్స్ నేను యూకేలో పనిచేశానండి. వాళ్ళు ఇచ్చిందంతా కూడా లెబోరియస్ వర్కే తప్ప నాకు ఎప్పుడూ డిజైన్ చేయడానికి అవకాశం ఎప్పుడు రాలేదు. సో ఆర్కిటెక్చర్ అంటేనే ఐడెంటిటీ అండి. కానీ నాకు అసలు ఆ అవకాశమే రానప్పుడు అక్కడ కంటిన్యూ అవడం అనవసరం అనిపించింది. అందుకనే బ్యాక్ వచ్చేసాను విజయవాడ.
ఒక్కో డిజైన్ వినూత్నంగా రూపొందించడం మొదలుపెట్టాడు ప్రణయ్. అలా ఆర్కిటెక్చర్ డిజైనింగ్ లో ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్నాడు. జాతీయ స్థాయిలో నిర్వహించిన Festival of Architecture and Designing paid పోటీల్లో అత్యుత్తమ ప్రతిభ కనబరిచి ద్వితీయ బహుమతి సొంతం చేసుకున్నట్లు చెబుతున్నాడు ఈ డిజైనర్.
ఫాయిడ్ అనేది పెద్ద ఆర్కిటెక్ట్స్కి చాలా పెద్ద ప్రైడ్ అండి ఈ ఫెస్టివల్లో పాల్గొనడం పాల్గొనడం అనేది. సో అందుకని మేము కూడా లాస్ట్ ఇయర్ ఈ ఫాయిడ్ ఈవెంట్ అటెండ్ అయినప్పుడు మేము కూడా పార్టిసిపేట్ చేద్దామని చెప్పి అనుకుని ఈ ఇయర్ మేము పార్టిసిపేట్ చేయడం జరిగింది. టాప్ ఫిఫ్టీలో టూ కేటగిరీస్లో ఫైనలిస్ట్ కింద అయ్యాము. One of the categories conceptual architecture అనే కేటగిరీలో మాకు సెకండ్ ప్లేస్ వచ్చింది ఆల్ ఇండియా.
తక్కువ స్థలంలోనే ఆకట్టుకునే డిజైనింగ్ పై దృష్టి సారించాడు యువకుడు. విజయవాడలో ఓ ఫర్నిచర్ షోరూం, జ్యువెలరీ షోరూంలో అద్భుతంగా ఇంటీరియర్ డిజైన్ చేసి అందరి దృష్టిని ఆకర్షించాడు. రెండేళ్లలో ముప్పై ఐదుకు పైగా డిజైనింగ్ ప్రాజెక్టులు చేసినట్లు చెబుతున్నాడు.
ఇంటీరియర్స్ అంటే కలర్స్ వేయడం, కలర్స్ సెలెక్ట్ చేయడం, లేకపోతే ఏదో డిజైన్ తీసుకొచ్చి పెట్టడం అనేది కాకుండా మేము మేము స్పెషలైజేషన్ ఏంటంటే ఆ యొక్క సైట్లో ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఐడెంటిఫై చేస్తామండి. వాళ్ళ ప్రోడక్ట్ని హైలైట్ చేయడమే మేము చేసే స్పెషాలిటీ అండి. ఇది ఇది వచ్చేసి మేము విజయవాడలో ఒక ప్రాజెక్ట్ చేస్తున్నామండి. ఇది ఒక ఫర్నిచర్ స్టోర్. ఈ సైట్లో ఛాలెంజ్ ఏంటంటే అండి, విడ్త్ చాలా తక్కువ ఉండి లెంత్ చాలా ఎక్కువ ఉందండి. Almost five times the width ఉంది. సో అలా ఉన్నప్పుడు ఏ స్టోర్ అయినా సరే చాలా లాంగ్గా ఉండి ఏదో ఒక గొడౌన్లోకి, ఒక వేర్ హౌస్లోకి ఎంటర్ అయ్యామనే ఫీలింగ్ వస్తుంది. ఆ ఫీలింగ్ని మైనస్ చేయడానికి కోసం మేము ఆర్గానిక్ ఫార్మ్స్ అనేది ఎంచుకున్నాము, పారాబోలాస్ అనేవి ఎంచుకున్నాము. కొత్త పద్ధతిలో పేపర్ని చింపితే దాని నుంచి వచ్చే ఫార్మ్స్ని నేను పార్టిషన్స్ కింద కన్వర్ట్ చేసి చేయడం జరిగింది ఈ స్టోర్లో. దానివల్ల స్పేషియస్నెస్ పెరిగింది అండ్ ఆల్సో అలానే ఫర్నిచర్ కూడా అద్భుతంగా డిస్ప్లే చేయడానికి స్పేస్ దొరికింది వాళ్ళకి.
విజయవాడతో పాటు హైదరాబాద్, ఇతర ప్రాంతాల్లోనూ గృహాలు, వాణిజ్య సముదాయాల్లో తనదైన మార్క్ ప్రదర్శించి కస్టమర్ల మన్ననలు పొందాడు ప్రణయ్. డిజైనింగ్ పై ఆసక్తి, వినూత్నంగా ఆలోచిస్తే ఈ రంగంలో ఎవరైనా రాణిస్తారని సూచిస్తున్నాడీ యువకుడు.
ఇప్పటికైతే నేను ఆర్కిటెక్చర్లో ఉన్న ఫార్మ్స్ అన్నీ కూడా నేను ఇంటీరియర్స్లోకి తీసుకొస్తున్నాను. ఇంటీరియర్స్ నుంచి నేను అలానే ఆర్కిటెక్చర్లో నేను ఇలాంటి ఇలాంటి ఫార్మ్స్ యూజ్ చేసి నేను బిల్డింగ్స్ కట్టాలనుకుంటున్నాను అండి. వేరియస్ డిఫరెంట్ డిఫరెంట్ ఫామ్స్లో ఆర్గానిక్ ఆర్కిటెక్చర్ యూస్ చేసి నేను చేయాలనుకున్నా సస్టైనబుల్ వేలోనే. సో ఇప్పుడున్న సొసైటీలో చాలా ప్రాజెక్ట్స్ అండ్ చాలా స్కోప్ ఉందండి ఆర్కిటెక్చర్ అండ్ ఇంటీరియర్స్కి. కంపల్సరీగా దాని యొక్క పర్పస్కి మనం వాల్యూ ఇచ్చి దాన్ని మనం ముందుకు తీసుకెళ్ళగలిగితే డెఫినెట్గా స్కోప్ ఫర్ ఆర్కిటెక్ట్స్ అయితే డెఫినెట్గా ఉంది.
ఇంటీరియర్ డిజైనింగ్ కి సాంకేతికత జోడిస్తూ అధిక మొత్తంలో డిజైనింగ్ ప్రాజెక్టులు చేస్తున్నాడు ప్రణయ్. టెక్నాలజీ, నూతన పోకడలకు అనుగుణంగా డిజైనింగ్ చేస్తూ భవిష్యత్తులో ఐక్యాచ్ ని ఉన్నత స్థాయికి తీసుకెళ్లడమే లక్ష్యమని చెబుతున్నాడు.